సహజ సిద్ధమైన ప్రకృతి రమణీయ ప్రాంతంగా విరాజిల్లుతున్న పిచ్చుకలంక ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసేందుకు ప్రసిద్దిగాంచిన ఒబరాయ్ గ్రూప్ సభ్యులు ముందుకు వచ్చి క్షేత్రస్థాయి పరిశీలన చేయడం జరిగిందని రాష్ట్ర టూరిజం సినిమా ఆటోగ్రఫీ కందుల దుర్గేష్ తెలిపారు సోమవారం స్థానిక మండల పరిధిలోని బొబ్బర్లంక పంచాయతీలోని పిచ్చుకలంక ప్రాంతాన్ని టూరిజం మంత్రివర్యులు శాసనసభ్యులు గోరంట్ల బుచ్చే చౌదరి బండారు సత్యానందరావు బొబరాయి సభ్యులు పర్యాటక అభివృద్ది అధికారులు కలిసి క్షేత్రస్థాయి పరిశీలన చేశారు ఈ సందర్భంగా మంత్రివర్యులు మాట్లాడుతూ ఇప్పటికే గోదావరి పరివాహక ప్రాంతాలలో అందమైన జలపాతాలు మారేడుమిల్లి వంటి ఎక్కువ టూరిజం పర్యావరణ హితమైన తీర ప్రాంతాలు పాపికొండలు వంటి ఎత్తైన పర్వత శ్రేణులు పర్యాటకులను ఇప్పటికే కనువిందు చేస్తున్నాయన్నారు బొబరాయ్ గ్రూప్ సభ్యులు ఈ మంచి టూరిజం పాలసీని చేపడతారని మంత్రి ఆశాభావాన్ని వ్యక్తం చేశారు ఉభయ గోదావరి జిల్లాల పరిధిలో ప్రముఖ దేవాలయాలతో పాటుగా ధవళేశ్వరం అంతర్వేది సామర్లకోట వంటి ప్రముఖ దేవాలయాలు కోనసీమ ప్రాంతంలో కేరళకు మించిన అందాలు హోప్ ఐలాండ్ కాకినాడ బీచ్ కోరింగ మడ అడవులు వంటి పర్యాటక ప్రాంతాలు ఉన్నాయని వీటన్నింటినీ కలుపుతూ రెండు మూడు రోజుల పాటు సంపూర్ణమైన సర్క్యూట్గా టెంపుల్ మరియు పర్యాటక టూరిజం ప్యాకేజీ అమలు చేసే విధంగా అవకాశాలు మెండుగా ఉన్నాయన్నారు స్థానికంగా రిసార్ట్స్ అభివృద్ధి చేస్తే అటు గ్రూపుకు ఇటు ప్రభుత్వానికి లాభసాటిగా ఉంటుందన్నారు

అందమర్ అందాపురం చేస్తారు

और यूरोप की रिसर्च पर जो वाटर या ना लेकिन और नाइट राष्ट्रीय के स्टेशन 2000 पीएमसी वाटर गोइंग टू एंड वी हैव बैक टू 301 रूट 3 फोर कंट्री इज सर्विंग फॉर वाटर 2000 टेस्ट नेक्स्ट वी वी थ्री आर एस रिमेंबर फ्रॉम द मैथम पर रामन फैक्ट्री हमने पेट्रोल दिस कि गोदावर अखंड गोदावर ये फील्ड है अंदर आ मत अल्प गर्म